హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు యమ్మీగా టేస్టీగా వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని ఈ పండు మిరపకాయల చట్నీ వేసుకొని తిన్నట్టయితే అద్భుత అనక మానరు. ఆ పండు మిరపకాయలు ఫ్రెష్గా తోట నుంచి కోసుకొని వచ్చిన అనమాట. ఎంత రెడ్గా పండినాయో పండు మిరపకాయలు. సో ఒక పావు కేజీ దాకా పండు మిరపకాయలు తీసుకున్నాను అనమాట. ఈ పండు మిరపకాయలన్నింటినీ కూడా తొడిమలన్నీ కూడా ఈ విధంగా తీసేసుకొని మిరపకాయలన్నింటినీ కూడా రెడీ చేసుకున్నాను. అబ్బా, చూస్తేనే తినాలనిపిస్తుంది ఈ పండు మిరపకాయలు, అంత బాగున్నాయి. సో ఒక కడాయి తీసుకొని కడాయిలో ఈ పావు కేజీ పండు మిరపకాయలు వేసి ఒక గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి వాటర్ అన్నీ కూడా ఎవాపరేట్ అయిపోయే వరకు ఉంచాలన్నమాట. ఈ లోపల మనం మిగతా ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకోవాలి. టమాటో, చింతపండు, ఒక వెల్లుల్లి గడ్డ ఒకటి తీసుకొని రెమ్మలు పొట్టు తీయకుండా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కడాయిలో వాటర్ అన్నీ కూడా ఇంకిపోయినాయి. నేను ఒక టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువగా ఆయిల్ వేసి ఈ పండు మిరపకాయలని యాక్చువల్గా 2 పీసెస్ చేసి ఉండాల్సింది. సో చేయకపోవడం వల్ల అవి కొద్దిగా మిరపకాయలు ఏంపుతున్నప్పుడు పేలే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్త. మీరైతే హాఫ్ హాఫ్ కట్ చేసుకొని వేసుకోండి. దీనిలో ఒక ఆనియన్ ఒక 4-5 పీసెస్ చేసుకొని వేసుకున్నాను. సో తర్వాత వెల్లుల్లి రెబ్బలు అదేవిధంగా పొట్టు తీయకుండా ఒక గడ్డ వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఒక నిమ్మకాయ సైజు కంటే కొద్దిగా ఎక్కువ చింతపండు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ కూడా ఒక్కసారి కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ కంటే ఎక్కువగా కుక్ అవ్వకూడదు. ఇవన్నిటినీ కూడా పక్కన ఉంచుకోవాలి. టమాటో మర్చిపోవద్దు. 2 టమాటోలు మీడియం సైజు తీసుకొని అవి కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటోలు, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, జీలకర్ర, ఆనియన్ ఒకటి, ఇవన్నీ కూడా పండు మిరపకాయలు ఉడికిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేస్తుంటాం కదా, ఆ టైంలో వేసుకొని ఒక్క 2 మినిట్స్ అట్లనే వేయించుకొని తర్వాత తీసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. సో ఒక మూత ఉంచి ఒక 2 నిమిషాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ మరీ సాఫ్ట్గా పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా కచ్చపచ్చగా, అంటే కొద్ది కొద్దిగా మనకి తెలవాలన్నమాట. ఈ వెల్లుల్లి కానీ ఇవన్నీ కూడా కొంచెం కొంచెం తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. ఒక 1 మినిట్ దాకా గ్రైండ్ చేసుకోండి. సో ఇంకొక వెల్లుల్లి రెబ్బని పోపు కోసం రెడీ చేసుకోండి. ఒక వెల్లుల్లిపాయ పొట్టు తీసుకొని వెల్లుల్లిపాయలు రెడీగా ఉంచుకోండి. ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకొని కాస్త సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. సాల్ట్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని చూడండి, మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా వచ్చింది పేస్ట్ మనకి. చూడండి, మరీ పేస్ట్గా కాకుండా కచ్చపచ్చగా నేను మిక్సీ పట్టాను అన్నమాట. ఇప్పుడు పోపు వేసుకోవడమే. ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా తగినంత ఆయిల్ పోసుకొని హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకొని 1 టీ స్పూన్ దాకా మినపప్పు ఉంటే శనగపప్పు కూడా 1 టీ స్పూన్ దాకా వేసుకొని, కరివేపాకు ఒక 3 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఇవన్నీ కూడా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేగనీయొద్దు, ఎక్కువ వేగినట్టయితే చేదొస్తుంది. సో ఇవన్నీ వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వెంబటే దించేసుకొని పోపు వేసుకోవడమే. సో టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే పండు మిరపకాయల పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తిన్నట్టయితే అద్భుత అనక మానరు. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.